మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కోర్టు ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా junior civil court judge Mukesh మాట్లాడుతూ యోగా సాధన వల్ల వ్యాధులు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉంటాయని అన్నారు. ప్రతిరోజు ఉదయం గంట పాటు క్రమం తప్పకుండా యోగా చేయాలని అన్నారు. ప్రతి ఒక్క యోగా అలవర్చుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Of India, Honorable High Court for the State of Telangana, Honorable District Court Mancherial వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే రోజు మన బెల్లంపల్లి కోర్టులో కూడా యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యోగా వలన మనందరి ఆరోగ్యం కూడా ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, స్ట్రెస్ బస్టర్ స్ట్రెస్ రిలీజ్ చేసుకొని ప్రశాంతంగా జీవితం ముందుకు సాగించవచ్చు. మన మాస్టర్ గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, బార్ మెంబర్స్, స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఇక్కడ యోగా చేశాము. అలాగే అందరూ కూడా ప్రతిరోజు ఒక్క హాఫ్ అన్ అవర్ యోగా చేసి వారి వారి ఆరోగ్యాల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.